నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, vinayaka chavithi వచ్చేస్తుంది. అందరికీ ఇష్టమైన పండుగ, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ప్రతి ఊర్లో చాలా సంబరంగా చేసుకుంటారు.
అబ్సల్యూట్లీ ట్రూ.
వినాయకుడు అందరికీ ఇష్టం కాబట్టి. సో vinayaka chavithi ఎవరి ఆనవాయితీని బట్టి వాళ్ళు ఖచ్చితంగా చేసుకుంటారు. ప్రతి ఇంట్లో వినాయకుడు ఖచ్చితంగా రావాల్సిందే ఆ రోజు. సో అందరూ వాళ్ళ ఆనవాయితీని బట్టి వాళ్ళు చేసుకున్నప్పటికీ కూడా ఖచ్చితంగా ఇవి పాటించాలి రమ అనేది ఏదన్నా ఉందా ఇన్ జనరల్ గా?
vinayaka chavithi ప్రప్రథమంగా భగవంతుడి దయ వల్ల ఎంతో చక్కగా అందరూ చేసుకోవాలి, చక్కగా చేసుకోవాలి.
అవును, బుజ్జి బుజ్జి వినాయకుడు.
బుజ్జి బుజ్జి బేబీ వినాయకుడిని అందరూ తెచ్చుకుని చాలా చక్కగా చేసుకోవాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా మేమందరం కూడా ఆశిస్తాము. అండ్ ఇప్పుడు vinayaka chavithi మనం ఎప్పుడైతే చేసుకుంటామో, వినాయకుడు అంటేనే విఘ్నహర్త, విఘ్నాలన్నింటినీ దూరం చేసేసే భగవంతుడుగా మనం అందరికీ చక్కగా చేసుకుంటాం. తర్వాత ఏ పనైనా మొదలు పెట్టేటప్పుడు, ఏ కార్యక్రమాలైనా, శుభకార్యాలైనా, ఏ పూజ అయినా, చిన్న పూజ అయినా, పెద్ద వ్రతమైనా, పెద్ద హోమం అయినా చేసేటప్పుడు ప్రప్రథమంగా ఆ వినాయక స్వామినే మనం పూజించుకుని ముందుకు వెళ్తాం. ఎక్కడ ఆటంకాలు రాకూడదు, చిన్నది కూడా రాకూడదు, ఏమీ వినకూడదు, అంతా శుభంగానే జరిగిపోవాలని చెప్పేసి కోరుకుంటాం. అలాగే అనుకుంటూనే చక్కగా చేసుకోండి. తర్వాత vinayaka chavithi అప్పుడు మీ మీ ఆనవాయితీల్ని చాలా చక్కగా ఫాలో అయిపోండి. అంటే మీ ఇంట్లో పెద్దవాళ్ళు, నాయనమ్మలు, అమ్మమ్మలు, హూసోఎవర్, అంటే ఆ పెద్దవాళ్ళందరూ కూడా మీకు నేర్పించిన పద్ధతిని ఫాలో అవ్వండి. టైం లేదనో, టైం కన్స్ట్రెంట్ ఉందనో ఒకసారి చేసి ఒకసారి చేయకుండా ఇలాంటి పెద్ద తప్పులు మాత్రం దయించి ఎవరు చేయకూడదని నేను మనస్ఫూర్తిగా అర్థిస్తున్నానండి. ఎందుకంటే నేను ప్రాక్టికల్గా చూశాను కొంతమందిని, అంటే ఒక సంవత్సరం పెట్టి ఒక సంవత్సరం పెట్టకుండా అలా చేసినప్పుడు కొన్ని కొన్ని అనర్థాలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఆ తర్వాత మళ్ళీ అవి ఎందుకు జరిగాయి, ఎందుకు జరగలేదు అనుకుని మళ్ళీ అలాంటి రీసెర్చ్ అనాలిసిస్కి వెళ్ళే బదులు చాలా చక్కగా మీ మీ ఆనవాయితీని బట్టి చక్కగా చేసేసుకోండి. టైం లేదనుకోండి, ఎక్కువ హడావుడి పడిపోకుండా సింపుల్గా చేసుకోండి.
సింపుల్గా.
నైవేద్యాలు చేయడానికి మీకు టైం లేదనుకోండి, నైవేద్యం చేయకపోతే భగవంతుడు ఏం బెత్తం పుచ్చుకుని దిగిపోడు, ఇబ్బంది ఏం లేదు. బుజ్జి వినాయకుడికి ఇష్టమైన చక్కగా మొక్కజొన్న కండులో, తర్వాత చక్కగా పళ్ళు, 5 రకాల పళ్ళు పెట్టేసేయండి. ఏదైనా ఒక్క పదార్థమైనా నివేదనలో మనం ఇవ్వాలి కాబట్టి ఆ ఒక్కటైనా సరే మీకు ఏ టైం ఉంది, హెల్త్ ఇష్యూ నడుస్తోంది అప్పుడు కూడా ఏం అనుకోవద్దు, ఇబ్బంది ఏం లేదు, ఒకటే నివేదన చేయగలం, చాలా సంతోషం, ఆ ఒక్కటే చేయండి. 3 చేయాలనో 5 చేయాలనో 9 చేస్తే కలిసి వస్తుంది, 11 చేస్తే కలిసి వస్తుంది, 3 చేస్తే ఇంకేదో అవుతుంది, కాంప్లికేషన్స్ వద్దండి. సింపుల్గా మన తీరుని బట్టి, మన ఇష్టాన్ని బట్టి, మనకి విసురుని బట్టి, మన వీలుని బట్టి, మన డిసిప్లిన్ని బట్టి, మన భక్తి, మన శ్రద్ధ లోపించకుండా ఏదైతే చెయ్యగలమో terms and conditions strictly apply.
ఆ ఇన్వర్టెడ్ కామర్స్ శ్రద్ధ భక్తి ఇటు ఇటు, ఆ రెండు లోపించకుండా ఎన్నైతే చేయగలమో అంతవరకే,
అప్పుడే మనకు తృప్తినిస్తుంది కూడా అలా చేస్తేనే.
అంతే అంతే, అంతవరకే చేయండి.
నిజం.
ఇంకా ఎక్కువగా చేయాల్సిన అవసరం లేదు, ఇబ్బంది ఏం లేదు.
ఓకే. ఈ vinayaka chavithi సందర్భంగా ఎవరికైనా హెల్త్ బాగాలేని వాళ్ళు కానీ పిల్లలు బాగా చదువుకోవాలంటే ఏం చేయాలి మేడం?
హెల్త్ బాగలేదు, ఎలాంటి హెల్త్ ఇష్యూస్ మా?
ఏమన్నా దీర్ఘకాలికంగా ఉంటాయి కదా, అసలు ఒక పట్టాన హాస్పిటల్స్కి వెళ్ళినా కూడా బయటికి రాలేకపోతున్నాం, ఆ ప్రాబ్లమ్స్ పర్టికులర్గా ఉన్న వాళ్ళకి
సింపుల్ రెమెడీ చెప్పేస్తా, చక్కగా ఈజీగా.
చెప్పండి మేడం.
ఆ రోజు మళ్ళీ పూజతో పాటు మీకు హడావిడి లేకుండా 21 గులాబీలు తీసుకోండి.
21.
21. లేదు మీకు 21 మందారాలు కనుక దొరికితే ఇంకా శ్రేష్టం. వినాయకుడికి మందారాలు అంటే చాలా ఇష్టం. 21 మందారాలు దొరికితే ఇంకా ఇష్టం, చాలా సంతోషం. 21 మందారాలతో చక్కగా మీరు మాలగా గుచ్చేసేయండి, స్వామివారికి వేసేయండి, అయిపోయింది.
అంతే, చాలా సింపుల్.
చాలా సింపుల్, చాలా సింపుల్.
<laughs>
అండ్ చాలా దీర్ఘకాలిక వ్యాధులు, ఇంకా బెడ్ రిడెను అనుకుని చాలా ఇంకా దీనికి ఇంకా క్యూరే లేదు అనుకున్న వాళ్ళు ఆ vinayaka chavithi మొదలు ప్రతి నెల చవితి రోజు, ప్రతి నెల చవితి రోజు ఆ 21 ప్రొసీజర్ ఫాలో అయిపోండి.
ఓకే ఓకే.
11 నెలలు చేయండి. మరీ దీర్ఘకాలిక అనుకుంటే అవి ఆ వ్యాధుల్ని నేను మెన్షన్ కూడా చేయను, ఎందుకంటే అవన్నీ మీకు ఎవరికి లేవనే కోరుకుంటాను. సో చిన్నది ఏదైనా కొన్ని నెలల నుంచి అనుకుంటున్నారు అనుకుంటే ఇలా చేసేయండి, సరిపోతుంది.
అలాగే పిల్లలు మంచిగా యాక్టివ్గా చదువుకోవాలనుకుంటే
పాలు నివేదన చేయండి.
ఆ రోజు.
పాలు నివేదన చేయండి. పాలు నివేదన చేసి పటికి బెల్లం వేయండి, షుగర్ వేయొద్దు.
ఓకే.
షుగర్ వేయొద్దు. లేదా పటికి బెల్లం ఇంట్లో లేదు, అది కొనుక్కోవడం మర్చిపోయినాము ఆ రోజు, ఆ రోజే రెమెడీ చూసాము, బెల్లం వేసేయండి.
ఓకే.
శుద్ధమైన బెల్లం, చక్కెర కలవని బెల్లం, చక్కెర కలవని బెల్లం వేయండి, సరిపోతుంది.
ఓకే.
పాలు కానీ లేదా మేము చేయగలమండి, మాకు ఓపిక ఉంది, ఇంకా ఏదైనా కష్టందే చెప్పండి మేము చేస్తాం, వెరీ గుడ్. పాలతో చేసిన నివేదన ఏదైనా చేసుకోండి, ఏదైనా సరే.
ఓకే.
పాలు తాలికలు చేస్తాం కదా, చాలా మందికి ఉంటుంది.
చేస్తాం.
అండ్ లేకపోతే కలాకండ్ కానివ్వండి, శ్రీఖండ్ కానివ్వండి, లేకపోతే ఇలాంటి పాలతో చేసే ఏదైనా మిల్క్ బర్ఫీ కానివ్వండి, ఇలాంటివి ఏదైనా చేసుకోవాలనుకుంటే చక్కగా మీకు టైం కూడా ఉంది, మీరు చక్కగా శ్రద్ధగా చేసుకుంటా అనుకుంటే చేయండి. చేసేసి స్వామివారికి పెట్టే నివేదాన్ని ప్రసాదంగా పిల్లలకి పెట్టండి, తర్వాత అందరికీ పంచండి, మంచి జరుగుతుంది.
ఓకే. చాలా సింపుల్ రెమెడీస్. అలాగే vinayaka chavithi గురించి కూడా చాలా చక్కగా చెప్పారు. హ్యాపీగా అందరం చేసుకుందాం మన vinayaka chavithi.
అబ్సల్యూట్లీ.
నమస్తే మ్యామ్.
నమస్తే.